I'm not talking.
<laughs> You have to talk.
You can talk.
So it's snowing right now. It's snowing and so beautiful. Should I just...
2016లో mister సినిమాలో మొదటిసారి కలిసి నటించారు వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠి. ఈ సినిమా షూటింగ్లో వీళ్ళిద్దరూ ఎంతో మంచి స్నేహితులయ్యి తర్వాత ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకున్నారు. తమ లవ్ స్టోరీని సుఖాంతం చేసుకుంటూ 2023లో పెళ్లి బంధంతో ఒకటయ్యారు ఈ బ్యూటిఫుల్ జంట. తమ పెళ్లి తర్వాత వరుణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా happy birthday to the kindest man I know అంటూ ఈ బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేశారు లావణ్య గారు. తమ ఇద్దరి రిలేషన్లో ఎన్నో మెమరబుల్ మెమరీస్ని, బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయచ్చు. వరుణ్ తేజ్ గారికి మీరందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేయండి. ఈ క్యూట్ కపుల్ బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.